హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం పెసరగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పెసర్లు ఒక 3 అవర్స్ అలా నానబెట్టి ఉంచానండి. వాటర్ మొత్తం వంచేసుకొని ఇలా డ్రై చేసుకోవాలి. వాటర్ మొత్తం వంపేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి అండి ఒక 6 మధ్యలోకి కట్ చేసి పెట్టాను. కరివేపాకు, ఉల్లిపాయ ఒకటి కట్ చేసి పెట్టాను. అల్లం చిన్న ముక్క, జీలకర్ర అండి. ఇవన్నీ ఈ మొత్తం కూడా ఇందులో వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పెసర్లని కొంచెం తీసి పక్కన పెట్టుకుందామండి. ఇవి ఈ గారెల్లో సపరేట్గా అంటే మనం విడిగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగానే చేసుకోవాలి. అంటే మరీ అలా కాదు, మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పిండి మాత్రం గట్టిగా ఉండాలండి. లూజ్ అయిపోతే మాత్రం గారెలు రావు. పిండి గట్టిగా ఉండేలా మనం మిక్సీ పట్టుకోవాలి. మనం విడిగా తీసి పెట్టుకున్నాం కదండి పెసర్లు, ఇవి మాత్రం మనం పిండి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత వాటిలో కలిపేసుకుంటాము. మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. పిండి ఇంత గట్టిగా రావాలంటే ఇలా పట్టేసుకోవాలి మిక్సీ. ఇవి కూడా సపరేట్గా మనం తీసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోవాలి. చేతికి కొంచెం తడి చేసుకోండి. ఇలా ఒక ముద్ద తీసుకొని చక్కగా కవర్ తీసుకొని కడిగి పెట్టుకోండి శుభ్రంగా. ఇలా మొత్తం ప్రెస్ చేసేసి తీసేసుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకోవడం అండి. లేదు ఇలా కాదనుకుంటే కనుక మీరు చేతితో అరచేతిలో వేసేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా చేతి తీసేసుకొని ఆయిల్లో వేసేసుకోవడం అండి. ఆయిల్ కూడా హీట్ ఎక్కువైపోయింది. ఇంక వేసేసుకుందాము. ఆయిల్లో ఇలా వేసేసుకోవాలండి. అన్నీ కూడా ఇంక ఇలాగే వేసేసుకోవాలి. ఆయిల్ మొత్తం బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోండి. వీటిని ఒకసారి మళ్ళీ ఇలాగా రివర్స్ తిప్పేసుకోవాలండి. అన్నీ కూడా ఇంకా అలాగే తిప్పేసుకోవాలి.
మంచి కలర్ రావాలి. చూసారా, ఈ కలర్ వచ్చింటే తీసేసుకోవడమేనండి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకోవడమేనండి. మొత్తం రివర్స్ తిప్పేసుకోవాలి. ఈ పెసరగారెలు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మార్నింగ్ టిఫిన్కి కానీ ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటాయి. వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. అల్లం చట్నీతో, టమాటా చట్నీతో, అలా ఏ చట్నీతో అయినా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా లైట్ కలర్లో, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి. చూడండి, ఇలా ఇలా వచ్చాయి కదా. ఇలా ఇలా పెట్టి ఉంచేసామంటే ఆయిల్ మొత్తం, ఎక్సెస్ ఆయిల్ మొత్తం ఆయిల్లోకి వెళ్ళిపోతుంది. మనం ఇంక తీసేసుకోవడమేనండి. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి, అన్నీ చూడండి ఒకసారి. ఇలా తీసేసి మొత్తం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా అన్నీ ఇలాగే తీసేసుకుందాం.